ఏమైనా పోయే మిరపకాయలు
చాకు లేదు ఏం లేదు, ఎట్లా పోతాం అనుకుంటున్నావు?
షాకేది ఉన్నది కదా షాకు.
ఏ చాకేది
ఏం చెయ్యో చేతితో దింపు, అంతేం లేదు. ఇట్లా పట్టు, ఇట్లా చిన్న చిన్న కనుక అంతే లేడీ కన్నా.
అరా చేతితో అయితే మంట మంట రా.
అబ్బా తినమాట తినవా?
ఎట్లా ఇచ్చారా?
ఇట్లా చించాను చిన్న చిన్నగా. అబ్బా
ఆరా మళ్ళీ చేతికి అంటుతుంది. అరే మంచిగా ఉందిరా ఇట్లా, కానీ అంతలేదు.
అయ్యో ఎట్లా చెప్పాలి వీడియో?
అద్దు మంట పడుతుంది, నేను దించట్లా వద్దు.
ఏం లేదన్న చూడియో గిట్టుందా? ఇక గిట్లా అంత ఏం లేదు.
సరే గింతే కదా నువ్వు అన్నది.
ఇది కూర కాదు, ఇది నల్లపోటు.
ఇక ఏంది అంటారు, ఇంకేం కావాలి నీకు?
చికెన్ నల్లపోటు అంటారు దీన్ని.
అవునా
నల్లపోటు అంటే గిట్ట ఇంత ఏం లేదు, ఇలా మిరపకాయలు వేసి పెట్టుడే.
అయిపోయి ఇక గింత ఇక సూపర్ ఐడియా. ఇవన్నీ కోసుడా ఇప్పుడు? ఇవన్నీ అరా ఇవన్నీ ఎత్తే తట్టుకుంటారా మంటకు?
చికెన్ కూర కాదు ఇది, నల్లపోటు, చికెన్ నల్లపోటు.
ఏదైనా ఏ పొట్టు అయినా కానీ.
అయ్యో నూనెకు మళ్ళీ పెట్టి కట్టు.
ఈ టైంలో మళ్ళీ బాబాయ్ చూడాలి. అరా ఈ టైంలో మళ్ళీ బాబాయ్ చూడాలి.
మళ్ళీ జోలి ఇస్తున్నాం అన్న, పోయిన జోలి మళ్ళీ ఎందుకు ఇస్తున్నావు?
కాదే కాదురా, మళ్ళీ ఇట్లా చూస్తే వీళ్ళకి ఎన్ని చెప్పినా సిగ్గుమానలు రావు అనుకుంటున్నా మరి.
ఇప్పుడు నువ్వు నేను కాబట్టి ఏం కాదు, అన్నైతే రాలేడు కదా.
రాకున్నా అని సిద్ధుడు రానే బట్టి నా కొడు నా కొడుకులు అందరూ ఆగుతూ అంటాడు ఇక మళ్ళీ.
తమ్ముడు మంచి తమ్ముడు మంచోడే, తమ్ముడు మంచోడు కాబట్టి రాని, అన్న రావద్దు, చెల్లి రావద్దు నాకు.
ఆడే ఆడేమన్నా చెట్టుడారా ఏమ్మా ఎందుకు మాట్లాడతావు అట్లా?
మాటలు అప్పుడు ఎట్లయితే చూసినావు కదా, తిట్టు
ఆడు కూడా మంచివాడే తీరా.
నాకు తిడితే నాకు పాడమైన మాట్లాడ ఒక్కసారి చూస్తా కానీ నేను
గట్లా అనుకుంటే ఇక మన జీవితంలో అందరు కలిసి కలిసినట్టే ఇక.
నువ్వు ఉండాలని చేస్తుంటావు.
నా ఉంటుండే మంచిగా మరి. ఇంకా చాకు చేయకుండా ఎట్లా వచ్చింది నాకు అర్థమవుతుంది. నువ్వు అందరు థమ్స్అప్ తీసుకో సరేనా? అందరూ థమ్స్అప్ వేరే వేరే ఏం తీసుకుంటుంది ఇక.
నేను బీరేసుకుంటా
అద్దు అవన్నీ పెట్టద్దు ఇక, అవన్నీ వద్దు మనకి ఇక. ఓన్లీ థమ్స్అప్ వేసుకుందాం.
అన్నా. కట్టలు పచ్చిగున్నాయి
అంటే ఎండబెట్టు. అరే శరీరాన్ని వెళ్దామా?
అన్నా. పొలం ఎందుకే ఎందుకు
శరీరాన్ని వెళ్దామా? ఇదే మనసును కూర్చుంటాడు అట్లా.
ఎందుకు మళ్ళీ ఆ లొల్లి కావాలన్నా?
వదిలి కాదు, మెల్లగా కలుపుకుందాం మాటలు.
చేస్తే తమ్మునికి.
సిద్ధు కానీ
నిన్న ఫోన్ నిన్న ఫోన్ చేసిన నైటు చెర్రీకి, లిఫ్ట్ చేసిండు.
ఓలకు
ఇన్ని రోజులు చేయలే, లిఫ్ట్ చేసిండు. సైలెంట్ ఉన్నాడు. చెర్రీ చెర్రీ మూడు సార్లు పిలిచిన సైలెంట్ ఉన్నాడు, మాట మాట్లాడలే. అంటే ఎట్లా మాట్లాడాలనుకుంటున్నామో చెప్పరా,
నా
చెప్పు పిల్దామా అని.
ఓలకే
చెర్రీరా అంటే ఆడు అనుకుతే బాగా అనిపిస్తుందిరా.
ఎందుకు మళ్ళా మాట్లాడలేను, మాట్లాడ నేను నీకు బాధ్యత కావచ్చు. నన్ను ఎట్లా నూకేసిండా చదువుకుందా?
నీవు ఇరవై నాలుగు గంటలు నువ్వు కేసులు పట్టు నువ్వు. ఇక
నూకేసి అంటే అన్న నిన్ను నూకేలని చెప్పి బాధపడుతున్నావు అంటే నిన్ను నూకేసి అని చెప్పి సంతోషపడుతున్నావే. పిలుచుకుంటా అంటే నేను వెళ్ళిపోతా, నువ్వు ఒక్కరు నేను
ఇక నేను పిలిపించిన తర్వాత నేను మాటలు నువ్వు మాట్లాడడం పోతే ఆయనకి ఇక నువ్వు కంటుకావు మళ్ళా
అట్లా నన్ను నూకేసినప్పుడు అర్థమైంది నాకు. ఒక ఆడపిల్ల ఆడదాని కోసం నన్ను నూకేసి చూసినా అది ఘోరం అది.
రమ్మంట మరి.
అదే
కాదు చెర్రీని కూడా వెళ్తే పనుల పని సిద్ధత్తుడు కదా, ఆడు కూడా కొంచెం తెప్పుకుంటాడు.
అన్న నేను చెప్పాను, చెప్పిన ఒకటి రమ్మను, వచ్చిండా మనం ముగ్గురు తిన్నాం. లేకపోయిందా రన్ను నచ్చాడు అనుకో నేను పోతాయి. జల్ది జల్ది జల్ది
అంటే పైసలు కలుపుకున్నావుగా మరద్దా
పైసలు కాదన్నా, నేను నాకు నచ్చది, నన్ను నూకేసినప్పుడు నాకు నచ్చది నేను అంటున్నా కదా
రగి.
అన్నా.
ఒకటి చెప్తా,
చెప్పే చెప్పన్నా
నువ్వు అనద్దు మరి.
చెప్పే.
చెర్రిగాన్ని ఆల్రెడీ పిలిచిన ఆల్రెడీ.
నువ్వు అట్లా మాట్లాడకన్నా తప్పు మాట మాట్లాడు, నాకు నచ్చది.
అరే నువ్వు అట్లా అంటావని నీకు ఇప్పుడు దాకా చెప్పా అనుకున్నా.
నువ్వు అట్లా మాట్లాడకు, పొమ్మంటే పోతా, ఉండమంటే ఉంటా. నువ్వు ఫోన్ చేసినా రమ్మంటే నువ్వు నాకు మంచి అనిపించకన్నా ఉండే.
అరే ఎట్లా మాట్లాడతాడు ఏంది
నువ్వెట్లా మాట్లాడుతున్నావు అన్న?
సిద్ధుడు వచ్చింది చూడకుండా.
డాడీ ఒకటేసారా ఒకటేసారా కూర్చో.
అన్నత్తుండా అత్తుండా చెర్రి
అన్న మీకు తెలుసు,
లేడా ఇంటికి లేడు రాంగా?
అన్నలేడు ఇంటికాడ.
ఇంకా ఇట్లా మాట్లాడతాడు ఏంది?
ఏమే
చెర్రిని పిలిచిన అత్తుండ్రా అంటే ఆడు ఎట్టు ఎట్టు మాట్లాడతాడు, అద్దు అత్తనేం పోతా అంటాడు ఏందాడు.
నీకేమనిపిస్తుంది అన్న?
అరే అన్నమ్ములు కలిసి ఉంటే మంచిగా ఉంటారా, నీకు అర్థమవుతలేదురా నీకు.
అంటే కాదు, ఆనే
అడుగు ఫోన్ తె
అన్న తమ్ముడు చెప్పినా ఇటుకు వస్తే బాబాయ్ కోపం వస్తుంది, నీకు అర్థమవుతుంది స్టోరీ.
నానే చెప్పిండు కదా.
నువ్వు వచ్చినావు సారా
ఆహా, అంటే ఎట్లా అంటుండే, అదే ఒకవేళ మళ్ళా
ఆడ అప్పటిది భయపడుతుండు కానీ నువ్వు అనేది వాస్తవమే.
మరి
బాబాయ్ వస్తే ఇవన్నీ ఎత్తేస్తారని అది భయపడుతుంది.
అరే ఇప్పుడు బాబాయ్ ఏమన్నాడు, అందరు కలిసి ఉండాలి అన్నాడు కదా. ఆ బాబాయ్ వచ్చినా అని ఒకరు నేను మాట్లాడతా, బాబాయ్ ఇట్లా మేము కలిసి కలిసిపోతున్నాం అందుకే ఇట్లా మెల్లగా చెరిని దగ్గరికి తీసుకుంటున్నా అంటే సంతోషపడతాడు.
అట్లా అంటే సంతోషపడతాడు.
అట్లాగా అదే మీ మాట చెప్పచ్చు బాబాయ్. అప్పుడు అప్పుడు రోలైతే మరి చెప్పలేము, అందరూ ఉన్నారు కాబట్టి మీ మాట కన్నా కావచ్చు.
మీది మాట కానీలే తీరా,
ఇప్పుడు చెప్పాలే, మనం ఇట్లా పార్టీలు చేసుకున్నామంటే సంతోషమే. నాన్న కూడా మనతో కలిసి ఉంటే అంత ఉన్నది
బాబాయ్ మనం ఎన్ని ఖర్చు పెట్టినా సంతోషపడతాడు తెలుసా నీకు?
పడతాడు.
సంతోషపడతాడు దావతులు చేసుకుంటే.
కాదే, కొడుకులందరూ మంచి పార్టీ చేసుకుంటే సంతోషం కాదా?
డాడీ ఒక టైం వచ్చినప్పుడు అందరం కూర్చున్నాం కానీ మనమైతే ముగ్గురం కూర్చున్నాం.
అరే ఇవన్నీ కాదురా, ఇగో ఇప్పుడు జోకర్ సీరియస్ అంటున్నా. ఇగో చెరియడు వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడు, నేను కూడా మాట్లాడతా.
నేను మాట్లాడనే, నేను ఒక్కడి మాట అంటున్నా, నేను మాట నేను అయితే మాట్లాడా, నన్ను నూకేసింది కాబట్టి మాట్లాడాను. మాట్లాడితే నువ్వు మాట్లాడు.
ఇక గిట్నే సీరియస్ మెల్లమెల్ల సీరియస్ అవుతుంది ఇక అదే కోపం మొత్తం నాకు.
అందుకే అన్న అట్లా అంటున్నా.
ఇక
డాడీ ఖచ్చితంగా
మిరపకాయలు వేసినావా?
వీడొకడు
మసాలా ఏం లేదా? మసాలా
ఇగో అన్నీ అనికేలుసు, నాకు ఒక్కటి తెలియదు.
చికెన్ మసాలా వేసిండు, ఒక మిరపకాయలు వేసిన, ఉల్లిగడ్డలు కూడా లేవు.
అదేంటిదో అంటారా ఉప్పు నల్లనా?
ఇది చికెన్ అలా పొట్టు
అదే ఉప్పు నల్లరా దాన్ని.
ఓన్లీ మిరపకాయలు ఉప్పు నల్ల.
దాన్ని మూత మేడం, మూత
ఏ ఉప్పు నల్లకు మూత లేకుండా
అదే మాట చెప్పిన ఏమన్నాడు చెప్పన్నా, అన్నీ తీసుకొచ్చినన్నా ఒక్కటి మరవలే, నీకెందుకు నేను ఉన్నదా అన్నాడు.
బాగా ప్రేమ చూపుతాను, నువ్వే అన్న అద్దంటున్నావు.
దూరం పెడితే ప్రేమలు ఉంటాయి, దగ్గర పెడితే ప్రేమలు ఉండవు.
అని తెలుసు ఇక. అరా రకి, ఇప్పుడు నువ్వేమో మా అంటే ఏమంటున్నావు, ఎప్పుడు అడిగినప్పుడల్లా నువ్వు కేసుడు నువ్వు కేసుడు అని మాట్లాడుతున్నావు కదా, అట్లా అంటే మేము కొట్టుకునేదాకా వచ్చి గల్లలు గల్లలు పట్టుకున్నాం మరి.
అది మీకు అలవాటేనే, మీకు అలవాటు అది.
అంటే అదే పోకుండా గల్లలు పట్టుకుంటూ వస్తున్నాం,
అలవాటు అంట
మరి
మాకు అలా బాగా అలవాటు అది. అరా మీ సొంత అన్న మాట్లాడకపోతే నువ్వు అట్నే ఉంటావా నువ్వు?
అది నా ఇష్టం, అది నీకెందుకే?
అంటే అంటే మనది ఎట్లుంది ఇప్పుడు, ఈ అన్నలు వేరు పరాయోళ్ళు, ఈ అన్న నా సొంత అన్న అన్నట్టే నువ్వు మాట్లాడేది.
అది నువ్వు అనుకుంటున్నా, నేను అనుకున్నట్లా.
మరి ఇప్పుడు నువ్వు అట్నే వస్తుంది మాట మాట.
మరి ఏంటంటున్నావు
అయ్యో ఏం కా ఖర్చు అంతా నేనే చూసుకుంటా, నీకేం బాధలేదు.
సరే ఇంత అంటున్నావు కన్నా రమ్మని రమ్మనే
నేను ఎందుకు రమ్మంటా, మాకు మాటలు లేకపోయి పోనట్లే
ఫోన్ చేసినా అత్తుండు అదే అని ఎవరకంటే
ఆల్రెడీ. అరా చేసినావా సిద్ధు? చేయమంటే చేయమంటే అన్నకు చేసినావా?
అన్న చేసిన అత్తుండే అన్న ఇక్కడ పని ఉందని చెప్పిన.
ఏమన్నాడు? ఏమని చెప్పినావు?
ఇంకో విషయం, మీరు ఇక్కడ లేరని చెప్పిన.
మంచి పని చేసినావు.
మరి మీరు ఉంటే రాదా
ఇంకేం కావాలి ఇంకెందుకు?
అట్లా కాదు, అప్పుడు రమ్మంటావు, అప్పుడు అద్దంటావు, మళ్ళీ అన్ని తెలిసి కూడా ఎందుకు ముందుతావు అన్న.
అట్లా కాదురా, నీ నిర్ణయం లేనిది ఎట్లా పిలవాలి చెప్పి ఒకసారి.
అంటే మళ్ళీ నాకు ఇట్లా కొడుతుంది ఈ కథ,
అన్నా ఒకటి చెప్పాలే,
లేదు
ఇట్లా కొడుతుంది ఈ కథ. ఎంత ఏమని చెప్పి అన్న Suman అప్పుడే ఫోన్ చేసినా వస్తున్నాను, మళ్ళీ ఫోన్ చేస్తామని చెప్పన్న నేను చేయలేను, నాకు సంబంధం లేదు, నువ్వేమన్నా అనమాట.
ఫోన్ అయితే అన్న చేస్తుంది నేను చేస్తుంది చేసినట్టు.
మళ్ళీ
అరే నేనేం చేసిన చెప్పన్నారా, ముందు జాగ్రత్త ఏం చేసిన అంటే ఫస్ట్ ఏమో రమ్మన్నా అన్నట్టు మాట్లాడుకున్నా, తర్వాత రమ్మన్నా. ఎందుకు అట్లా చేసిన అంటే ఇప్పుడు సడన్గా చెర్రిని పిలిచిండు అనుకో, ఇప్పుడు వీడు మాట్లాడలేకపోయా, నేను చెర్రితో మాట్లాడితే ఈడు మాట్లాడకపోతే అక్కడ ఏమవుతుంది, ఈడు పగ అవుతాడు, నేను ప్రేమ అవుతా.
అన్న ఇప్పుడు సుమ అన్న అత్తుంది కదా సరే ఒకటిసారి మాట్లాడతా, కానీ నాకు మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది అన్న. ఇక మళ్ళీ అప్పలక్క కోపంగా ముఖం పెట్టుడు అట్లా చేస్తే మనకు నచ్చదు, నేను చెప్తున్నా.
అయ్యి కాదే అలుగుతాడు అన్నదమ్ముల మీద అలగపోతే ఏం చేస్తాడు? నువ్వు నువ్వు ఇద్దరు కోపంతో మాట్లాడితే ప్రేమ ఎట్ట పుడుతుంది అన్న?
చూసినా ఏమంటున్నా సరే మీరే మాట ఎందుకు అన్న.
కరెక్ట్ మాట అది.
అయ్యో అన్న లొంగేటప్పుడు లొంగుతాడు కాదు, ఘాటు బాగా తింటారంట కడుపు మండుతుంది.
నే అబ్బో రాకేష్ అండేది అక్కడ, ఆడ అండిండంటే పారిసుడు తప్ప ఏముండదు, అంత మంచిగా చేస్తాడు.
అబ్బా ఎందుకు పెడుతున్నావు అన్న?
ఏ అట్టిగా గారి మస్తు చేస్తారా
స్మెల్ అయితే ఘాటు మస్తు వస్తుంది.
తినుడు తినుడే కాదు, తినుడు తినుడే ఉంటుంది, మళ్ళా పాడేసి కూడా అలవాటు. చూసినా
ఏసి నాకు ఇచ్చే నేను తింటా.
నాకు ముందే మాట పడదు. నా ఆయన నువ్వు తిను.
కానీ కొన్ని వాటర్
నేను ప్రేమ కొద్ది తింటారా, కాకపోతే పీసులు ఉండాలి.
మిరపకాయలు అయితే మంచిగా ఉడికినాయి, ముక్కలు ఉడికలే.
ఏ సూపర్, కొన్ని వాటర్ తెప్పు అంతే.
వాటర్ ఇప్పుడు పోయచ్చా? వాటర్ పోద్దామంటు
ముక్కుడికింది, కొన్ని వాటర్ పోతే దగ్గరికి
అంతే అంతే కరెక్ట్ కరెక్ట్ మాట అది.
నూనె ఇంకొంచెం పోతే అయిపో, నూనె ఇంకొంచెం పోతే అయిపో.
ఏంటి ఏంటి అది ఎక్కువ వద్దు.
నేను నూనె తింటా డాడీ, నూనె తింటా
నీళ్ళు లేవు వెళ్ళా
గిడ గిడ నిలబట్టుపో,
కల్లా కొన్ని బాగా గ్లాస్ మనం
కాకపోతే
అన్నీ ఫస్ట్ వేసుకొని పెట్టినాము.
మరి ఇంకో తాగుదాం.
చాలు.
నీళ్ళే మళ్ళీ వాళ్ళ అన్న
కాదన్న నువ్వు ఇవ్వరాక తిన తినండి పడేస్తాండి ఇప్పుడు ఎందుకంటున్నావు కదా. అబ్బా
తమ్ముని ప్రేమ కోసం తింటారా నేను?
ఊరైతే మంచిగా ఉంటుంది కానీ అన్న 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 అన్నట్టుండియా కొంచెం మంచిగా మాట్లాడు అన్న. ఏడున్నా ఏడున్నా అన్న ఇక్కడ ఇక్కడ
వస్తుంది కదా అన్న.
ఏం చెప్తారో ఏమయ్యా అన్న, కొంచెం అన్న తిట్టకుండా చూడు.
అరే గారు తిడితే నేను ఊరుకుంటున్నారా? నేను ఇసిపెట్టి చక్క పోతే నేను నువ్వు చూస్తావు.
ఇసిపెట్టి పోతురా చూస్తే కూర కాడ కూర్చుంటా.
ఓకే ఓకే, నేను ఉన్నాను నేను ఉన్నాను బాధపడకరా.
అన్నేర్రా ఇంకా
వెంకన్న
ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేస్తారా
బాగున్నాను చెప్పినావా ఈడ?
వెంకన్న ఉన్నాడు అన్న Thums Up
Cherry? నిన్నే ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు?
నువ్వు నువ్వు నాకు ఎప్పుడు చేసినావు? నువ్వు నాకు ఎప్పుడు చేసినావు?
ఎప్పుడు చేసిందా అంటే చూసుకోలేనంత బిజీ అయిపోయినా అన్నట్టు ఇప్పుడు.
నేను చేయలేవు కదా నాకు ఎప్పుడు చేసినావు?
సరే చేయకపోతే చేయకపోతుంది, నీ మాట నేను ఎందుకు కానాలి కానీ
చేయలేవు కదా ఫోను చేతి లిఫ్ట్ చేస్తాను
ఒకసారి చూసుకో మరి, చేసిన వాళ్ళు చూసుకో ఒకసారి ఎన్నిసార్లు చేసినా మరి నేను అంటే ఏమవుతుంది, ఎందుకు లిఫ్ట్ చేయాలి కదా.
గడదని అనుకుంటా నేను నీకు అనుకోను కదా.
గవన్ ఎందుకు ముడుతున్నావు కదా, నేను ముట్టానంటలేదు ఎవరు కానీ చెప్పు, ఎందుకు మాట్లాడుతున్నావు నాతో?
ఏమైంది తోలు నువ్వెందుకు మాట్లాడతలేవు మరి?
నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? నేను మాట్లాడితేనే నేను ఫోన్ చేసినా, నువ్వు లిఫ్ట్ చేస్తలేవు, మరి నీకెందుకు అనిపించలేదు మాట్లాడాలని?
అనిపించింది మాట్లాడాలని.
మరి అంత కొట్టుకున్నామా మనం, అంత తిట్టుకున్నామా?
గాలి గట్టి
ఏ అట్లేం లేదు కానీ
దెబ్బకు సైడ్ ఉంటే సైడ్ పోతుంది.
చెప్పు చెప్పురా, గిటి గిటి చెప్పు గిటి చెప్పు, గడ్డ మాటలకు గడ్డ ఎందుకు కూర్చున్నావు నువ్వు?
చెప్పే ఏమైంది ఏమైంది ఇప్పుడు? ఎప్పుడైనా కలిసి ఉన్నాం ఇంకేంది ఇక.
ఆహా అట్లనా? ఇది ఇది నీకు అట్లా అనిపిస్తుంది ఇప్పుడు, కలిసి ఉంటా అనిపిస్తుంది ఇప్పుడు.
కలిసి ఉన్నాం అయిపోయింది, మొన్న ఆల్రెడీ అయిపోయింది.
ఏదో ఎక్కడ నుండి అట్లా చూసినా పరిచయంలో ఉండి వచ్చి కూర్చుంటాడు చూసినా అట్లా కూర్చుంటున్నావు, అట్లా మాట్లాడుతున్నావు.
అట్లేం లేదు. ఏం మాట్లాడ ఏం మాట్లాడాలి మళ్ళీ ఏమనుకుంటారు అని చెప్పేసి
అరా రాకీ రాకీ అన్న వచ్చిండుగా మాట్లాడవా?
లేని లేని పెట్టుకుంటారు కదా మనసులో.
ఏం చేయమంటది
వాళ్ళు ఇజ్జత్ తీసిండ్రు మంచిగా.
ఏం చేయమంటావు అన్న?
ఇప్పుడు ఏమన్నావురా? రావన్నా ఇప్పుడు ఏమన్నావు?
వందంట.
పోంది అన్నముల కన్నా మనం మనకు ఉంటే మళ్ళీ
ఆడేమన్నా తెలుసా ఇప్పుడు రాంగ మాట్లాడుతున్నాడు ఇప్పుడు ఆడు. రాకీ రాకీ రాకేషు అన్న వచ్చిండుగా.
ఏమైందన్నా? కట్టెలేమో కట్టెలు కూర అవుతుంది సరిపోవా?
కట్టలు ఉన్నాయా?
ఏంది
కట్టెలు పట్టుకుతాం కానీ అన్న వచ్చిండు ఇట్రా.
ప్లేట్ ప్లేట్లు
జరిగిన దానికి మనకే మస్తు బాధపడ్డాం, మనమే
ప్లేట్ కూడా ఉన్నాయి ఇక.
సరిపో ప్లేట్లు
ఘోరంగా బాధపడ్డాం మొన్న అయిన దానికి. గసుడు ఎందుకు చెప్పి పెట్టుకున్నాడు చెప్పు మనసులో. మనం అన్నం విషయంలో గొడవలు కొట్లాటలు
ఏమన్నా నాకు కట్టలేవన్నా? తినా కూర తినావా?
మీరు మాట్లాడుతున్నారా? అన్నత్తును మాట్లాడితే రారా.
అరే కూర తినావా?
ఏదో దావత్ దావత్ కష్టం తిందైపోవాలి.
కూర ఇంకా కొంచెం ఉడికినే
ఆడు మాట్లాడుతున్నారా రాక ముందు కాడు.
ఇది నువ్వు బదిలాడుతావు ఇప్పుడు సగం ఉండు.
సరే అయితే బతిమాడతా కానీ చెప్పరా రాకీ.
ఏంటిది
నేను ఆరా ఈయనకన్నా పెద్ద నసుంటోనే నేను లొంగి మాట్లాడుతున్నా, నీకేమైందో చెప్పు ఒకసారి.
పిసలెత్తుందా? పిసలెత్తుంది.
అప్పగొట్టుకో అది ఇట్రా దా. కరెక్ట్గా అది ఇది. ఇప్పుడు నువ్వు అన్న మాట మర్చిపోవద్దు, అట్లా తప్పది.
ముక్క అయితే ఉడికింది ఇక.
ఇంతకుముందు నువ్వు అట్లా మాట్లాడితే నాకు సంతోషం అనిపించే, మళ్ళీ ఇప్పుడు ఇట్లా మాట్లాడితే ఏమన్నట్టు?
అది ఇప్పుడు మాతో ఏమన్నాడే
మాటని తప్పదు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకో. మాట మీద నిలబడాలి ఎప్పుడు కానీ మాట.
అన్న, ఇప్పుడెప్పుడు
నడు నడు
కానీ అయిందా కూర అయిందా?
నేను చూసుకుంటా పో.
అవుతుంది ఆల్రెడీ అయిందో
తిందాం పాడు పాడు ఎందుకంటే మరి వెంకయ్య అసలు వెంకయ్య
చెప్పు. ఎక్కడిది ఆడెక్కడిది? ఇదంతా ప్లానింగ్ చేసుకున్నారు ఇద్దరు మాట్లాడారు కానీ
అరా వెంకయ్య వెంకయ్య అసలు ఉన్నాడు ఉన్నాడు కాదు ఉన్నాడు అన్నావుగా,
వెంకన్న వస్తున్నా నడుస్తున్నా
కానీ బెరియా కానీ ఇటు చూడు నువ్వు కానీ అని ఏమన్నా కానీ చెప్పరా.
కాదు నువ్వెందుకు ఉన్నావు ఇక్కడ?
కూర వండమంటే అందుతున్నా
అంటే అన్న ఇద్దరం కలిసి అని ఉన్నామా తినుకుంటా కూడా ఉన్నాం మేడం.
పోతాన్నా ఈ కూర అంటే పోతా.
ఆడు పోతాడు కానీ తింటే అయిపోతాడు కానీ చెప్పరా రాకి.
అది ఇంటికి ఓ పెద్దలు ఉన్నా కూడా ఉండవు అట్లా ఉండద్దా?
ఇదిగోనే అండేనా
సరా
తింటే అయిపోతాడు ఆగురా.
తినూరు ఇక
ఏ అది అంటే మనం ఆయన దాకా మళ్ళీ ఆయనకు ఆయన చేసుకుని కూర్చుంటాం మేడం.
ఏ మనం ఏమని తెస్తున్నావు?
తినుడు తాగుడు మన దావతులు నమ్మకం ఉంది ఉన్నా లేకున్నా కూడా అద్దు మన మనకు వచ్చింది మాట మళ్ళీ ఆయనకు రావద్దు ఇక.
మనది మనకు నమ్మకం ఉంది, అందరు లంగాలు లేరు ఈడ, అందరు మంచిగా ఉన్నారు. కానీ
సరే అని చెప్పాలా, కలిసిర్రు దగ్గరికైతే వచ్చిర్రు, కొంచెం ప్రేమతో మాట్లాడుకోరు.
ఇంకొకడు ఉన్నాడుగా
సరే సరే నువ్వైతే ఇంటికి రాపో,
కలుతాడే ప్రేమతో మాట్లాడుకోర్రి, కోపాలు తెచ్చుకోకూడదు సరేనా?
రోజున ఇప్పుడు
పోతుంది
ఇంటికి ఇద్దరు
ఇంకా
తినిపోతావు
ఇంటికి తినిపో.
రా
డాడీ,
దావతులకు తమ్ముళ్ళు చిన్నపిల్లల్ని తీసుకు తీసుకురావద్దు అన్న కరెక్ట్ కాదు.
అన్నా. నాకు దాదా ఇష్టం లేదు, నాకు మీరు కలిసి ఉంటే చాలు అంతే.
కలిసి ఉంటాం కానీ పో. అరే మా ఇంట్లో వందున్నా కూడా చెప్పలే పోతాయి కానీ
తినిపోరాని
కాదు
పోరా.
తినిపోయిరా
ఇప్పటిదాకా నువ్వు తినిపోక అట్లా కూడా కరెక్ట్ నాకు.
తినొచ్చిన నేను రాంగా
డాడీ. ఇక
సరే పో పో ఇక పో.
ఆ ఇంటికాడ కూర మత్తుంది,
నువ్వు వేరే అనుకో, నేను కూడా పోతా.
ఏ ఉండరా ఉండు.
నువ్వు పోతే నేను కూడా పోతా మరి అంతా మరి నువ్వు
ఇంటికాడ కూర ఉంది.
అరే ఆడు అన్న అన్న
కూడా కూర్చో.
కాదు మొత్తం రోమన్ రైజ్ గట్టి ఉన్నాడు అన్న.
మాట విన్నాడు కాబట్టి
అన్న అన్నదమ్ములు కూర్చొని తింటారా వాడు చెప్పరా మరి
కొంచెం
రోమన్ రైజ్ జాన్సన్
ఎందుకన్నా మళ్ళా.
నువ్వు తింటా తినావా మరి కూర్చో.
అయ్యో కూర్చుంటే నాకు అన్న అన్న అయ్యో
సరే నువ్వు కూర కూరంకి రాపో, కూరంకి మేత రాపోరా పో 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 నడు.
మంచిగా ఉన్నారు అయ్యో ఓకేనా?
అది ఇంటికి వస్తున్నావు ఏంది?
జరగదు మళ్ళీ కూర్చుందాం పో మన ఇద్దరం పో.
ఓ ఇంటికి వస్తున్నా అంటున్నావుగా, పోయి
పిల్లలు
అరే
ఇంటికి టాయిలెట్ టాయిలెట్
దావతుల పని రావద్దు,
అరే మన ఇద్దరం కూర్చుందాం పో, తర్వాత కూర్చుందాం పో.
జల్ది మంచిది, లేకపోయింది అనుకో డాడీ నేను తినా కూర తినా, నువ్వు పోతే
సరే
టాయిలెట్ పోసత్తా
ఏమో చూస్తా కదా.
క్లాస్మేట్ చేసుకోపోనాడు
ఆయనకి
జనరల్ రెడీ అయ్యకు మళ్ళా
ఇట్లా పిలిపియద్దు పిల్లలను.
వెళ్ళొస్తానే ఇక్కడ పొలం కాడ నీళ్ళు వారి చేస్తా అంతే.
ఏమో చూస్తా కదా.
గది ఇచ్చి పెట్టి కానీ ఇది మాట్లాడు ఇప్పుడు నువ్వు. అరా రాకేష్, ఆహా దండం పెట్టాలేమో ఇప్పుడు నీకు. దండం పెట్టానా?
కానీ ఏమైనా కూర
ఏమైందన్నా?
ఏమే
ఏమైంది? ఏమ ఏమంటే ఏం చెప్పాలి?
అన్నా చిన్నుడు మాట్లాడు మాట్లాడి.
మాట్లాడతా.
నూనె ఎక్కడిది అంత
ఏ
నూనె మొత్తం ఆడుతుంది అంత ఫోన్ కాడుతుంది నూనె
అదే నూనె
ఎప్పుడు వచ్చినావనే అన్నా?
అవ్వుతుందని చెప్తాను.
ఎప్పుడు వచ్చినావా?
ఇప్పుడు వచ్చిన
చూడు,
మాట్లాడతాడు ఇంకా
ఇప్పుడు వచ్చినారా?
అన్నాడు ఇంకా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన అన్నాడు, ఇంకేం కావాలి?
ముఖంలో ముఖం పెట్టి చెప్పాలి, అర్థమైందా?
కరే కళ్ళ కళ్ళు పెట్టాడు చూడరా, చూడండి చూడరు, అదో తృప్తానికి కాదు, కళ్ళ కళ్ళు పెడతావు తృప్తానికి చూడు, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు ఏమే నీ
కానీ అయిపోయింది ఇప్పుడు ఏముందల్లా. పోరా నువ్వు.
నువ్వు మాట్లాడమన్నావు, మాట్లాడినా అయిపోయిందన్న.
మాట్లాడి ఇంకేది అయిపోయింది కదా, మాట్లాడిన అయిపోయిందిగా, అందరం తిందాం.
అది ఎట్లా చెప్పాలి? ఒక్కసారి నన్ను నూకేసినంటే కానీ నన్ను దూరం అంటే గట్లా అనేది.
నేను అమ్మ అన్న కోసం నువ్వు నా గల్ల పట్టినాడు. ఒక అన్న గల్ల పట్టచ్చా?
ఆ సిచ్యువేషన్ ఒకసారి నువ్వే ఆలోచించు.
సిచ్యువేషన్ కాదే పెద్ద సిచ్యువేషన్ అంటే ఇప్పుడు వాడు నేను తిరిగిన రోజులు లేవా, వాడు నేను కలిసిన రోజులు లేవా? ఎన్ని ఎన్నిసార్లు మేము ఏం చేయగలం? అసలు అసలు విషయాలు కూడా మేము మత్తు చేసినాం. అసలు అంటే నువ్వు నన్ను ఫాలో చేసి నువ్వు సరే పీకని అవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు ఎందుకు కానీ
కూర ఎంతసేపు అది ఉండవటి, కూర ఎంతసేపు ఉండవటి, అది
ఉడకద్దా? ఉడకని
మారుతుంది కావచ్చు, అది
పచ్చి తింటాం
ఏం చే ఏం చెప్పే కూర తెచ్చి
మస్తు సేపు అది పెట్టి చూసిరాపో ఒకసారి, చూసిరాపో ఆడు ఎటు పడిపో మాట్లాడుతాడు పో.
తీపుడు సరేగా ఏమో థమ్స్అప్ అమ్మందా, థమ్స్అప్ అమ్మందా
బీర్లో పట్టుకొత్త అనుకుంటున్నాయి
బీర్లు కానీ
అప్పుడే ఫిక్స్ అయినా. ఇది ఒక్కటిసారి ఇక మళ్ళీ కూర్చునేది లేదు దావాతులు, మళ్ళీ కూర్చునేది లేదు ఇక మనం.
కూర్చుంటే కూర్చోని ఫ్యామిలీకి చెప్పద్దు, ఫ్యామిలీకి చెప్పద్దు.
ఇది అద్దు అద్దు ఇక ఫ్యామిలీ ఎప్పుడు కాదు కానీ ఇదేంటంటే మనం కలుసుడు కాబట్టి ఇది చేసుకుంటున్నాం కానీ.
అనే కూర అప్లోడ్ చెప్పేది నువ్వు. ఈ కూర అప్లోడ్ ఉడికింది కానీ అట్లా పట్టి అన్న.
ఏ అవ్వా సూపర్ అయింది.
మరి ఇప్పటికి తిన తినట్టు కానీ
అరే ప పసుపు ఎదిరిల్ల
పసుపు లేదు ఇలా
పసుపు వేయరు అన్న, పసుపు వేయరే.
ఏరా కనీసం ఉప్పు అన్న కారం వేసి
పో, ఫస్ట్ పట్టుకురాపో నాడు రాకి పట్టుకురాపో, నీతో పోనీ నీతో పో, నేను కొడతా పో, నేను
వేసింది పైసలేవి? ఏ పైసలు ఇచ్చిన కొత్త
ఆసన ఎటు నచ్చుతుంది ఆసన ఆసన ఎటు నచ్చుతుంది కూర.
కొడతా పోరా. ఏ ఉప్పు నల్లగా మంచిగా అవుతుంది పో పో
ఉప్పు కట్టడం అన్నా.
సరే పో ఇక్కడ బీరు
పో, నెయ్యితా పో నెయ్యితా పో.
నువ్వు పైసలు పైసలు అన్న
నేను కొడుతుంది కొడుతుంది.
అద్దు అద్దు పోరా
పోతా పైసలు కదా. సరే ఆడి ఆడి కోరుతా కొట్టు.
పో.
మళ్ళీ ఆడికి ఏనాక పైసలు రాలేదా అంటే నాకు
నేను కొడతా పో, నేను కొడతా కొడతా పో కొడతా పో, నీ మాట ఇచ్చి తప్పుతున్నారా నేను పో,
ఏమో సుత్తగా ఆడికి ఏనాక మళ్ళీ ఫోన్ చేపించుకోక చెప్తున్నా.
చేపించుకొని పో.
ఏం చెప్పినావు ఏం చెప్పినావు?
రెండు బీర్లు తీసుకురావాలి, ఒక థమ్స్అప్ అని చెప్పిన.
అరే లైట్ వేసుకురా, లైట్ లైట్ వేసి లైట్ తీసుకురా.
అది నేను చెప్తాడు ఆడు.
Strong
A few moments later.
Strong అంటే నీకు
నాకు లైట్
ఏమన్నా నీకు థమ్స్అప్ ఇవ్వ.
ఇది చల్లనే బాగా.
చిన్న తీసుకొచ్చిన పెద్ద తీసుకోవాలి పైసలు మరి అంతగానో పైసలు
సరే తీ కదా, నువ్వు ఇచ్చినట్టు ఏ పడుతుంది మళ్ళీ ఈడ.
అది థమ్స్ అప్ అన్న కాదు అది
పోంది పోంది చాలు తీపో.
అరా చల్లగా ఉంది బాగా బీరు.
చల్లగా ఉండకపోతే గరం ఉంటుంది కానీ మొక్కలే
ఇప్పటికే గుంత నొప్పుంది తెలుసా నాకు.
ఫస్ట్ ఫస్ట్ మొదలు పెడదామా? అరే ఫస్ట్ కొంచెం తాగుర్రి, ఎందుకంటే అవి మొదలు పెట్టినాం అనుకో ఆ టక్కన అయిపోతాయి, కళ్ళు మిగులుతుంది.
చాలా చాలా కొంచెం
నువ్వు అట్నే అవుతావా?
ఇట్లే ఇక నా గ్లాస్ ఎందుకు?
ఇబ్బంది అది.
నేను నేర్చుకుంటారా అంటే
నువ్వు తాగవు, నీకు ఎందుకన్నా?
నాకు కొంచెం నేర్చుకోవాలనిపిస్తుంది.
తర్వాత దాన్ని మూతడు పడేస్తే ఇప్పుడు ఎట్లా అయిపోయింది? మళ్ళీ ఏమైనా పడితే
ఎందుకు కొడుతుంది అన్న?
కరెక్టే.
కూరేద్దాం. ఎప్పుడైనా టైం పడతాం. మా ప్లాన్ గిట్లే ఎత్తావు
తీసుకుంటా అన్న, అట్లా తీసుకుంటా అన్న, తీసుకుంటున్నా
ఏ తీసుకుంటున్నాను నేను కూడా. చేసేద్దారా చేసేది అంటారు కదా గడవ అప్పుడే తాగుతాడు.
ఇప్పుడు అలా.
అన్న.
సామాన్ పెట్టుకో,
నువ్వు మంచోనివేనే. ఆ రోజు అట్లా చేసుతో చెప్పన్నా, వదిన మంచిది కాబట్టి కోపనికి వచ్చింది, అర్థమవుతుందా?
ఏంద్రా
నువ్వు అట్లా కాదన్నా, అన్న మంచోడేనే.
అవన్నీ పెట్టు. కానీ ఎప్పుడు కానీ మనందరం కలిసి ఉండాలి, మనం మనందరం మంచిగా ఉండాలి.
నేను చెప్పేది నువ్వు అన్న మంచోడే. వదిన బంగారాసు పట్టుకున్నాడు చూసినావా? వదిన ఇంట్లో ఉండగా చూస్తా ఆ రోజు వేణు కాబట్టి అట్లా వేణు కాబట్టి కొద్దిను అట్లా చేసిన అన్న చెప్పాలంట. ఆ రోజు ఆగన్నా ఉండన్నా ఉండన్నా కాబట్టి అది ఆ రోజు అట్లా నడిచింది కాబట్టి అట్లా అయిపోయింది తెలుసా. అన్న మంచోడే, నీ కట్టు అంటలేను, అది అర్థం చేసుకోలే ఏదైనా, అవునా కదా అన్న? నువ్వు మంచోనివేనే అంటే ఇక ఆ రోజు అట్లా జరిగిపోయింది కాబట్టి
ఇప్పుడు పూలు అంటారు అట్లా అయిపోయింది, అయి కలుసుకొని తాగుతున్నాం ఇంకేంద్రా.
అంటే మనసు మనసు ఏమైనా పెట్టుకున్నా కావచ్చు అని చెప్పేసి
ఏ ఛీ, అరే నేను ఏదైనా ముఖం పట్టుకొని మాట్లాడుతా, నా మనసులో ఏముండదు.
ఏంది
నేను ఏదైనా ముఖం పట్టుకొని మాట్లాడుతామ్మా, నా మనసులో ఏమైనా ఉంటే చెప్పాలి.
కాదే, ఏమో మనసులో లోపల పెట్టుకున్నా కావచ్చు అట్లా అని, అవునా కదన్న Suman?
ఏ లే లే అరా,
అవునా కదా? ఉన్నది చెప్పుకోవాలి.
మనం బయట వాళ్ళనే మనం మన దగ్గర ఇస్తాం, ఇంకా నువ్వు దగ్గర ఉండి కదా అట్లా ఉండే నా దగ్గర
ఆమె ఉంటే మనసులో మనం ఉంటే చెప్పు, మళ్ళీ ఎందుకంటే చెప్పన్నా, మళ్ళీ నీకు లోపల అది పెట్టుకొని ఇది పెట్టుకొని అట్లున్నది, అవునా కదన్న?
నాకు ఎందుకు ఉంటుందిరా? నేను అట్లా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వీడికి రాకపోతే తెలుసా నేను.
లోపల అట్లా పెట్టుకొని మాట్లాడితే ఇప్పుడు మాట్లాడతాడా, ఇక్కడ కూర్చుంటాడా?
మరి అదే కదా అసలు ఈడ ఈడగా అసలు నేను నేను రానా
సరే అన్న, నువ్వు మంచోడు అన్నా తెలుసానే.
చాలరా కూర్చో కూర్చో పర్లేదు.
మరి
కానీ నేను వచ్చిన కారణం ఏంటంటే కలిసిపోవాల్సిన అంతే, కలిసిపోదాం అంతే. ఇక అదే జరిగిపోయిన గొడవలు కొట్లాట అనగా మస్త్ మస్తు అవుతాయి.
స్టాండ్ స్టాండ్
కానీ మూడు రోజులు నాకు దగ్గు అంతా బాడీ పెయిన్స్ ఎక్కువైనాయి. పోయేసిన పోయేస్తే నీ మంది తాగమన్నాడు.
అట్లా ఈ మంది కాదనుకుంటా, ఏ మంది ఉంటుంది.
నాకు ఎందుకు ఇదే మంది అనిపించింది మరి, నీ మంది కన్నా గొడవ ఇక.
మరి అన్న ఒక మాట చెప్పన్నా అన్న, ఒక మాట చెప్పన్నా, చెప్పనద్దా?
చెప్పు చెప్పురా.
మనం బాధపడద్దు.
అందుకు
ఇంట్లోని వదినకి అంత మంచి వదిన పెట్టుకొని మనకి అట్లా ఎందుకైనా అన్నాను.
ఇప్పుడు మళ్ళా టాపిక్ ఇస్తుండే ఇడు.
అట్లా కాదన్నా, అంటే అప్పుడే అన్న ఒకటి అప్పుడే అన్న అంటే కోపం తెచ్చుకోవద్దు అప్పుడే అన్న, అవునా అన్న లేదా? ఏ మరి బీర్ అవుతున్నా, ఏ బీర్ అవి జనాలు అవుతున్నా అని చెప్పేసి నీకు అనిపించద్దు, నీకు అనిపించద్దు, అవునా కాదా? అంటే బీద విషయం కాదే, అయ్యో బీద విషయం కాదు, అసలు పద్ద అవుతా కావచ్చు, ఉన్న విషయం చెప్తున్నా.
అంటే చూడ అన్న నవ్వ ఇది చూడు, నన్ను చూడే అన్న తప్పు మాడుతున్నాను, తప్పు మాడుతున్నా ఏమన్నా
చెప్పురా వింటున్నా.
ఏం మాట్లాడుతుంది
తప్పు మాడుతున్నా చెప్పు. తమ్మ లేచిపోతా లేచిపోతా
ఆ టాపిక్ అయి ఆరా అయిపోయింది, ఇక ముచ్చట అయిపోయింది.
ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్ ఎందుకు తీసుకో
మళ్ళీ ఏం టాపిక్ నన్ను అత్త తిను తాగిపోదాంతి మంచిగా ఎంజాయ్ చేద్దాంతి.
అన్న. నువ్వు చెప్పమన్నావు చెప్తున్నా. ఆ రోజు ఎందుకు నువ్వు కేసినావు నిన్ను అడుగుతున్నా. ఆ రోజు ఎందుకు నువ్వు కేసినావు చెప్పు.
పగవాటినావు తమ్ము నా మీద, పగవాటినావా?
నీ పగవట్లే ఉన్న విషయం మాడుతున్నా నీతోటి. నీ పగవట్లేనే, నీ పాములు కాదు పగబడతాను.
పగవాటినావా అంటున్నా. అయిపోయింది చెప్పినావు, వచ్చినావు రమ్మన్నారు, కూర్చున్నావు, తాగుతున్నా, బీర్ అయిపోయింది, ప్రేమ కొద్ది తాగుతున్నా. ఇప్పుడు మనం అందరం కలుసుకున్నాం, అయిపోయింది కదా గొడవ, మళ్ళీ ఎందుకు పెడుతున్నావు?
నేను ఏమంటున్నా చెప్పన్నా, ఇది ఉన్న విషయం మాడుతున్నా. ఆ రోజు ఎందుకు నొక్కినావు నన్ను?
ఏ విషయం మళ్ళా అది మాట్లాడితే నాకు అర్థమయ్యాడు. అది ఏంటి మళ్ళా అంటుండు.
ఆడేందంటే అది నన్ను
ఏ ఉన్నా ఉండా నీకేనా ఉండు అన్నా, నీకు ఎలా ఉండు కొద్దిగా ఆగు.
దానికోసం నన్ను నూకేసిండు, నన్ను ఎందుకు నూకేస్తాడు అన్నట్టు వాడు అదే బాధ పెట్టుకున్నాడు. సరే అన్నదానికి ఓ ఆడు ఆడు కూడా కొద్దిగా బాధపడుతుండు, ఇసిపెట్టేస్తే ఇక అయిపోయింది కదా, ఫోన్ తీసి నీకు కూడా బాధ ఉందిరా, నువ్వు నూకేసాను నీకు కూడా బాధ ఉంది, నేను కాదంటలేను.
అయింది అయిపోయిందమ్మా, నువ్వు నాకు అలా పెట్టినావు, నువ్వు చేసినా ఆడికి అయిపోయింది, గొడవ అయిపోయింది. అన్న నేను పోతా, అద నేను పోతా, అయిపోయి నాకు మంచిగా ఉండదు ఇక పోతా.
కొంచెం కూర్చో అన్న, కొంచెం కూర్చో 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 అన్న, కూర్చో కూర్చో కూర్చోవే కూర్చో కూర్చో
ఇక అంత ఏంది ఇది మళ్ళీ పిలిపించి
మరి నువ్వు ఎందుకు తిస్తున్నావు మరి చెప్ప మాట.
కొంచెం.
అదే అయిపోయింది గొడవ అని చెప్పాను, మళ్ళీ పిలిపించింది ఇది.
అట్లా కాదన్నా, నేను ఉన్న విషయం మాట్లాడినా
సరే పోనీ ఇసిపెట్టి కదా, ఇప్పుడైతే కలిసి ఉన్నాం కదా, కలిసినట్టు ఉండిగా మళ్ళీ గెలుకుడు ఎందుకు?
సరే అదే నేను నూకెత్తాడు, సరే అదే నేను నూకెత్తాడు, ఐదు లాగా హాస్పిటల్ అంటావు. పన్న తర్వాత ఇట్లా కూర్చుంటాం. ఇది నా టాప్ నా టాపిక్ నువ్వు తీయవా?
గోరుకుని పోయి గొడ్డలాగా రోజు ఇట్లాంటి కథలన్నీ జరుగుతాయి.
అవునా? అది నీకు తెలుసు, నాకు తెలియదు.
సరే ఇప్పుడు వెళ్దామా, ఇంటికి వెళ్దామా?
పోదాం, ఇంకో తెచ్చుకుని తాగుదాం,
వెళ్దామా?
ఏ నేను పోతా అన్న,
తెచ్చుకొని తాగుదాం, తెచ్చుకొని
అది తెచ్చుకున్నా అమ్మా,
అన్న చేటి కాదు
తాగుదాం. నేను తెప్పిస్తా కళ్ళు, నేను తెప్పిస్తా, నేను తెప్పిస్తా.
అది అద్దు
అన్న, పిలిపించి నాకు నువ్వు మంచి అబ్బా నువ్వు అబ్బా గ్రేట్ పో.
అరా తప్పు నాది ఏం లేదు నేను
అయ్యో నీ ఫోన్ పే కొడతా, ఫోన్ పే కొడతా, నేను తీసుకొస్తాను.
ఏ తాగుడు అద్దు, ఈ లెక్క అద్దు, ఇది కూర్చుని అద్దు అన్న, అద్దు గొడవలు
అద్దురా అద్దు ఇప్పుడు
సిద్ధు గారు ఫోన్ చేస్తా, రెండు పీలిసుకురమ్మంట.
మనకి గొడవలు అద్దు, మనకి గొడవలు అద్దు.
అరా.
టాపిక్ అయిపోయింది అన్న, అయిపోయింది అన్న కూడా ఇప్పుడు కూడా కరెక్ట్ కాదు తెలుసా. అందుకే రానియో, పగలు ఎక్కడనే ఉండే తెలుసా,
ఏ కొద్ది ఆగు, కొద్ది ఆగు, కొద్ది ఆగు,
పగలు ఎక్కడ ఉండే తెలుసా, ఇక్కడనే గిడు ఈ అప్పటి అన్న బాగా ఎత్తుండే.
కొద్ది ఆగని చెప్పన్నా, కొద్ది ఆగు
ఇప్పుడు ఎవరికి ఎత్తున్నావు ఫోను?
అన్నా, కొద్ది ఆగు అని చెప్పన్నా, కొద్ది ఆగు అన్నా, కొద్ది ఆగన్నా, కొద్ది ఆగు,
ఫోన్ ఎవరికి ఎత్తున్నావురా? అగా ఫోన్ ఎవరికి ఎత్తున్నావు అంటాడు. ఎవరికి ఎత్తున్నావు ఫోను?
కొద్ది ఆగన్నా.
ఎందుకు కొట్టినా ఇప్పుడు?
కొట్టుకోవన్నా, కొట్టుకోవన్నా,
ఏమైందిరా, ఏమైంది?
కొట్టుకోవన్నా, కొట్టుకోవన్నా, కొట్ట కొట్టుకోవన్నా చెప్పు.
ఇప్పుడు ఏం జరిగిందిరా నీకు?
నేను కొట్టానా?
ఏంది కొడతావా?
నేను కొట్టానా? కొట్టానా?
కొడతావా?
అరే
కొట్టన్నా, కొట్టన్నా చెప్పు, కొట్టన్నా.
కొడతావా? ఏమన్నా ఇప్పుడు కొట్రా, కొట్టు కొట్టు కొట్రా కొట్రా.
సుత్తా ఎటుంటుందో, సుత్తా ఎటుంటుందో, సుత్తా ఎటుంటుందో, సుత్తావు సుత్తావు ఎటుంటుందో.
అచ్చా నీ పగ ఇప్పుడు ఇదా అనేది చూసినావా?
అరే
ఆగు ఆగు, చూసినావా?
కొద్ది ఆగన్నా, కొద్ది ఆగు,
అంటే లేదు అన్నా,
అగా
కొద్ది ఆగు,
మీరు ఇద్దరు కలిసి నా మీద ఏమి స్కెచ్ చేశారు ఇలా మీరు
జరుగు జరుగు.
అరే
పక్కా చెప్తున్నా.
ఆ రోజు ఎందుకు నొక్కినావు నన్ను నువ్వు?
ఓ నూకినా అచ్చా అదేనా ఇప్పుడు పగ నా మీద?
ఎందుకు? ఏ ఆగో జరుగు.
ఆ మ్యాటర్ నీకు అవసరమా
దాన్ని దాన్ని
అన్నా? చెప్తున్నా బావరెత్తున్నాడు.
ఓరు కాదు ఏ అన్నా కొద్దిగా ఆగు, పాత కాదు, నేను ఒక్క పట్టిన కాబట్టి తప్పు ఆగినా, నేను ఒక్క పట్టిన కాబట్టి ఆగినా.
మళ్ళీ పాత అయితే చెప్తున్నాను, మళ్ళీ అరే పాత అయితే మళ్ళీ చెప్తున్నా, అయిపోయింది గొడవ. ఊపిరి పడిపోయి ఎత్తావు, ఏం ఎత్తావు?
ఇదేంటి
ఆగు ఆగు, ఏంది ఏంది
ఇదేంటిది
అరే
ఏంది ఏంటిది?
ఇదేంటిది అనుకున్నావు ఇదేంటిది అనుకున్నావు?
ఏంటి ఫీజా?
చూస్తావా చూస్తావా?
కొట్రా కొట్రా
నువ్వు జరగానా?
సువేట్రా
జరుగు, నువ్వు జరుగు, చూస్తావా?
సక్క ఓరా సక్క ఓ
ఏ ఏ అట్లా అనకు, అట్లా ఆ మాట అనకు, ఆ మాట అనకు, ఆ మాట అంటే మంచిగా ఉండదు.
పోరా ఉర్రాకురా నా దగ్గర.
నిన్నరా
రాఖీ చిన్న పెద్ద అవుతారా అద్దురా
ఆగో.
ఏమన్నావు
రాఖీ.
అరే చెర్రిగా నిన్నరా?
ఏమన్నావు
అరే రాఖీ, అరే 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 రాఖీ,
ఏమన్నావు? ఏంది ఏంది
ఏ జరుగు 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 జరుగుది ఏ జరగానా జరుగు జరుగు.
అద్దు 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 ఆగురా, అది అటు
ఏ
అరే ఏమన్నా అరే అన్నావా?
ఓనరా, ఆగురా ఆగు ఆగు ఆగు
అరే అన్నావా?
అరే అన్న నవలా అనుకున్నావా నవలా అనుకున్నావా?
కొట్రా కొట్టు.
ఏ అన్న జరుగు జరుగు
ఏ అన్నా ఆగు నువ్వు, ఈడంతా ఈడు పిచ్చాముల, ఈడు చిన్న పోరాడు, నన్ను అరే
అరే ఆగురా కొంచెం ఆగురా ఆగురా
మాట జాడగొట్టినావు అనుకో మంచిగా ఉండదు,
అంటాడు ఈడు.
కొంచెం.
మాట జాడగొడితే మంచిగా ఉండదు. అన్న కూడా ఇచ్చిన ఏ
ఉండ్రా అరే అరే చెప్ అరే అరే అనకు, అరే అనకు నువ్వు,
ఏంద్రా
అరే
అరే అనకు నువ్వు,
చెప్పు.
మాట పెద్ద, అరే
అరే ఉన్నట్టు నువ్వు, అరే ఉన్నట్టు నువ్వు
ఏ
అన్న చూస్తున్నావు అన్నా, చూస్తున్నావు వీడు
ఒక్కడే గుద్దు తెలుసా, ఒక్కడే గుద్దు చచ్చిపోతాం మళ్ళా.
నువ్వు నువ్వు ఇంటికో నువ్వు ఇంటికో ఫస్ట్ నువ్వు ఇంటికో నువ్వు ఇంటికో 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 అద్ద అద్దు అరే అరే అద్ద అరే రాఖీ రాఖీ అద్ద ఇంటికో.
ఏంటండి ఒకటి ఒకటే గుద్దుకు అన్న
ఏయ్ అరే అద్దురా రాఖీ, సరే అద్దు అద్దు
అద్దురా. అరే
ఏ ఒక్కడే చచ్చిపోతావు.
పో ఇంటికో నువ్వు ఇంటికో నువ్వు ఇంటికో ఇంటికో
నువ్వు నా పిలిపించి నువ్వు చేసినావా? నువ్వు బతకపోయాలా?
ఏ ఒక్కడే
నువ్వా నువ్వు
అరే నువ్వు బత్ నువ్వు బతకవని
చచ్చిపోతావు,
పోపా నువ్వా
చెప్పినా
ఒక్కడే గుద్దు.
నువ్వా నువ్వు పోపా నువ్వా నువ్వారా నువ్వు
అరే ఆతి నువ్వు బొచ్చు. అరే నీ పని ఎందుకు పోయాలా? నువ్వు నువ్వు ఇంటికి రా, నీ పని ఎందుకు రా.
ఏంటిది? ఏ పోయాడు
పో పో.
సరే సరే రారా.
పోయాడు, నువ్వు నాకు చెప్తున్నావా నా గురించి? రాడు
అర
అన్నా నీ అప్పుడే చెప్పినా అన్న అత్తే లొల్లు అయితే సిద్ధు పంపించినావు, అర్థమవుతుందా?
అర అన్నదమ్ములు కాదు
పెట్ రమ్మన్నావు, లొల్లి పెట్టించినావు. నాకు అప్పుడు అర్థమైంది నీ గురించి, నాకు బాగా అర్థమైంది.
అరా అన్నదమ్ములు కలిసి ఉండాలని రాఖీ కాదు గాలికి నేనేమన్నా కాదురా పోని కానీ అన్నదమ్ముల మధ్య గొడవలేందిరా అసలు.
ఏ ఉండవు, నువ్వు నా అన్న కాదు, నువ్వు నా అన్న కాదు, అద్దు నా అన్న కాదు. అత్తివి పిలిపిత్తి లొల్లి పెడితివి. చెప్పులు పడ్డాయి అనమాట.
ఇప్పుడే ఇంత మంచిగా మాట్లాడుకుంటాం కదా మనం.
సిద్ధుగానే రమ్మన్నా వచ్చేయండు అని పంపిత్తివి, కూర్చోబెడితే
ఇప్పుడు ఇప్పుడు ఆయనకి వెళ్తే ఇప్పుడు ఎంత గొడవలు అవుతాయి, ఇప్పుడు సిద్ధుకి వెళ్తే ఎన్ని గొడవలు అవుతాయి?
నువ్వేమన్నా ఫస్ట్ ఏదైనా చూసుకుంటాను లేదా
అదే ఏం చూసుకుంటా అన్న, అందుకే ఇప్పుడు గొడవ గొడవ పెట్టుకోని చెప్పినా, గొడవ పెట్టుకోరా రారా అని చెప్పినా.
అన్నావు అన్నావు అర్థమైంది, నాకు అర్థమైంది, నువ్వు అర్థమైంది, బాగా అర్థమైంది నాకు. ఏ ఉండన్నా ఏ మాట నీకు మాటలేదు అంటే ఏ
అది పో నీతో ఇగోరా నీతో కూడా మా నీతో కూడా మాట్లాడి అర్థం అయిపోయింది పో పో సరే పో.
నువ్వు నాకు చెప్తున్నావు
అదిగా అయ్యో నీతో మాట్లాడద్దు ముచ్చట అయిపోయింది పో నీ కూడా సరే పో సరే తీ.
లంగ కూర్చోను.